తాగుతూ ఉన్నాడు. ప్లీజ్, పాలు తాగుతూ ఉన్నాడు. ఆ తర్వాత విషాన్ని ఇస్తూ ఉంది. ఆ ట్యాప్ తిప్పింది, మళ్ళీ ఈ ట్యాప్ కట్టేసి ఆ ట్యాప్ తిప్పి, రెండు ట్యాపులు కదా ఇప్పుడు ఇళ్లలో ఉండేది. ఏదేదో తెలియక చేతులు కాల్చుకుంటాడు. అందుకని నేను కూడా ఏ ఇంటికన్నా పోయి ఉంటే ముందు వాళ్ళని పిలిచి దీంట్లో ఏది, ఎందుకంటే కొంతమంది వాళ్ళు అడిగితే మనకేం తెలియదు అనుకుంటారేమో అని. చేతులు కాల్చుకోవడం ఎందుకు వచ్చిన బాధ, మనకి ఎందుకు తెలియాలా, మనం ఏమైనా ట్యాపులు తయారు చేసేవాళ్ళమా? నో. వాళ్ళని పిలిచి దీంట్లో వేడి నీళ్ళు లేదు, చల్లనీళ్ళు లేదని, స్వామీజీ ఇది రెడ్డింకి తీసుకొని రండి. శుభ్రం. మనకి తెలియదు తెలియనట్టు ఒప్పుకుంటే హాయిగా ఉంటుంది, లేనిపోని చేతులు కాల్చుకోవడం. అందువల్ల రెండు ట్యాపులు ఉన్నాయి కనుక ఒక ట్యాప్ తిప్పుతా ఉండింది, లాగేస్తా ఉన్నాడు పాలు. రెండో ట్యాప్ దిగి ఇంకా బాగుండని లాగాడు. అది లాగుతూ ఆ విషంతో పాటుగా ఎంత ఉందో స్టాక్ ఇవ్వని, ఎంత ఇస్తుందో విషం ఇస్తూ ఉంది. లాగుతూ లాగుతూ ఒక దశలో ప్రాణాలను లాగుతూ ఉండాడట. కానీ విచిత్రం ఏంటంటే అసలు దానికి ఏం తెలియలేదట. ఆ పారవశ్యాన్ని భాగవతంలో వ్యాస భగవానుడు రాశాడు. ఇంత పారవశ్యాన్ని పూతన తన జీవితంలో ఎప్పుడూ అనుభవించలేదు. అప్పుడు ఒక్కసారి ఆ ప్రాణాలు గుంజుతూ ఉంటే సాముంచ ముంచాలమితి ప్రభాషిణి నిష్పీడ్యమానాకిల జీవ మర్మణి. వ్యాస భగవానుడు సా ఆవిడ అన్నదట, సాముంచ ముంచ అలం ఇతి, అది సాముంచ ముంచాలమితి సా ముంచ ముంచ అలం ఇతి. అప్పుడు అన్నదట, ముంచ నన్ను విడు, నన్ను విడు అని రెండుసార్లు, అలం చాలు, ఎనఫ్ ఎనఫ్ చాలు, ఒకటేసారి చాలు అనేటువంటిది. జీవితంలో చాలు అని మనిషి పలకలేడు. అలం అనే పదం చిన్నది కాదు. అలం అనేది స్థితప్రజ్ఞత్వం అని. కేవలం మోక్షంలోనే మనిషి అలం చాలు అంటాడు, కానీ మోక్షం కలిగినంత వరకు అది కావాలి ఇది కావాలనే ఆలోచనలే ఉంటాయి. ఈ పూతనకి చివరి దశలో ముంచా ముంచా స, నన్ను విడిచేయి, నన్ను విడిచేయి, నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు రెండుసార్లు అన్నది. ఎందుకో తెలుసా? నన్ను ఐహిక బంధాల నుంచి విడిచిపెట్టు, నన్ను ఆముష్మిక బంధాల నుంచి కూడా విడిచిపెట్టు, నాకు ఇహము అవసరం లేదు, పరము అవసరం లేదు, నీ స్పర్శతో నా జీవితం ధన్యమైపోయింది. అలం అలం ఎనఫ్ ఎనఫ్ చాలు చాలు అంటూ ఉందట. అది విషయం, ఇంకేం లేదు. సాముంచ ముంచాలమితి సా ముంచ ముంచ అలం ఇతి. కాబట్టి విడిచిపెట్టు, విడిచిపెట్టు, చాలు నాకు అని మాట్లాడుతూ ఉందట. ఈ లోపల స్వామి సంపూర్ణంగా ఆవిడ ప్రాణాలతో సహా లాగేశాడు. అలా పడిపోయింది. ఆ పడినప్పుడు ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి భూమి అదిరి ఆవిడ పడడంతో కొన్ని చెట్లే పడిపోయినాయని రాశాడు భాగవతంలో. అంత భయంకరమైనటువంటి రూపం. ఇంతవరకు అందంగా ఉండింది పాలు ఇచ్చినంత వరకు, ఇప్పుడు భయంకరమైనటువంటి రూపం. ఓ చెట్టు అంత రూపం అక్కడ పడిపోతే, ఒక 2-3 ఏనుగుల ఎత్తులో పడిపోతే ఆ దేహం, ఆ పైనుండాడు గనక, ఎక్కడైతే స్తనముల్లో పాలు తాగుతున్నాడో అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు గనక, అక్కడి నుంచి మెల్లగా కొండ మీద నుంచి చిన్నపిల్లవాడు దిగినట్టు దిగుతూ ఉండాడట. ఈ లోపల ఆవిడ రక్తమంతా కక్కున్నది, అదంతా రక్తమంతా ఉంది. ఈయన తాగినటువంటి పాల ధార ఆ మధ్యలో ఉందట. ఆ పాలల్లో ఈ రక్తం కలిసి ఈ దృశ్యాన్ని అందరూ చూచి, ఈలోగా నందుడు కూడా వస్తాడు. చూచిన తర్వాత అరే రే రే రే, ఇటువంటి పని ఎప్పుడు జరగకూడదు, ఏమమ్మా యశోద, బిడ్డని తెలియని వాడి చేతిలో పెట్టేసిపోతావా అంటే, లేదు నేను ఇట్లా చేశాను ఇంకెప్పుడు చేయను అని ఆవిడంటూ ఉందట. ఇది స్వామికి 6వ రోజు జరిగినటువంటి లీల, పూతన సంహారం. స్వామి అనేక లీలలు ప్రదర్శిస్తాడు. ఇక్కడ చూస్తారు మీరు 3 రోజుల్లో అనేక మంది రాక్షసులను చంపుతాడు, అనేక ఇప్పుడు గోవర్ధనగిరిని ఎత్తుతాడు, కాళీయమర్దనం, ఎన్నెన్నో చూస్తాం మనం. ఎక్కడ కూడాను ఆయన వధించినటువంటి లీలకి భాగవతంలో ఫలశ్రుతి చెప్పలేదు. ఒక పూతన సంహారంలోనే చెప్పాడు ఫలశ్రుతి. హే పరీక్షిత్, యయేతత్ పూతనా మోక్షం కృష్ణస్య అర్భకం అద్భుతం శృణుయా శ్రద్ధయా మర్త్యో గోవిందే లభతే రతిం. చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే 6 రోజుల వయసులో హే పరీక్షిత్ మహారాజా, ఆ పూతన అనేటువంటి రాక్షసుని అర్భకుడైనటువంటి బాలకృష్ణుడు పిల్లవాడు ఆ వధించినటువంటి ఆ లీలావతార ఘట్టం ఏదైతే ఉందో దాన్ని ఎవరు చదివినా, ఎవరు వ్రాసినా, ఎవరు విన్నా వాళ్ళు గోవిందుణ్ణి పొందుతారు. గోవిందుణ్ణి ఆ పదం చూడండి, ఎందుకో తెలుసా? గోభిహి వేదాంత వాక్యైహి ఏవ వింద్యతే లభ్యత ఇది గోవింద. అది అంటే వేదాంత వాక్యాల ద్వారా లభ్యమయ్యేటువంటి వాడు గోవిందుడు, ప్రమాణం ద్వారా లభ్యమయ్యేటువంటి వాడు. కాబట్టి పూతనా సంహారం కూడాను అట్లాంటిదే. ఎందుకంటే ఈయన పూతనను వధించింది 6వ రోజు. పూతన అజ్ఞానము, అజ్ఞానము గనక అరిషడ్ వర్గాలకు నిండుంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య. చూచావా? 6.
ఇది అజ్ఞాన స్వరూపం. జ్ఞానము షడ్గుణైశ్వర్య సంపన్నుడు. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియః జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరిణ. భగ అస్య అస్థితి భగవాన్. భగవాన్ అంటేనే 6 లక్షణాలు కలిగిన వాడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు. కాబట్టి 6 దుర్గుణాలు కలిగినటువంటి కామక్రోధాది అరిషడ్ వర్గాలు కలిగినటువంటి ఆ పూతనని షడ్గుణైశ్వర్య సంపన్నుడైనటువంటి పరమేశ్వరుడు కనుక జ్ఞానంతో అజ్ఞానాన్ని సంహరించాలి అనేది ఆరవ రోజు వధించడంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి విషయం. పైగా 6వ రోజు భగవంతుడు మొట్టమొదటిసారిగా ఈ అవతారంలో పూతన సంహారం చేయడం జరిగింది. కానీ విచిత్రం ఏమిటంటే భాగవతంలో దశమ స్కందంలో ఈ చాప్టరు 6వ అధ్యాయం. 6వ అధ్యాయం ఇది. 6వ అధ్యాయంలో పూతన సంహారమే ఉంటుంది, ఇంకేది ఉండేందుకు అవకాశం లేదు. కాబట్టి శైశవ క్రీడల్లో పరమేశ్వరుడు ప్రదర్శించినటువంటి లీలల్లో ఈ ఒక్క పూతన సంహారానికి ఫలశ్రుతి చెప్పడం జరిగింది. పైగా పూతన ఏ రోజు చచ్చిపోయిందో తెలుసా? ఈయన చంపింది 6వ రోజు, కానీ ఈయన వయసు, కానీ తిథి చతుర్దశి, చతుర్దశి తిథిలో చచ్చిపోయింది. అజ్ఞానం ఎప్పుడైనా చతుర్దశి రోజు చావాల్సిందే. ఎందుకని? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం 4, మొత్తం 14. చతుర్దశి అంటే 14. కాబట్టి అజ్ఞానం 14 దశల్లో ఉంటుంది కనుక 14 దశల్లో ఉండేటువంటి అజ్ఞానాన్ని సమూలంగా నశింపజేయడమే చతుర్దశి రోజు పూతన అనేటువంటి రాక్షసుని పరమేశ్వరుడు వధించడం వెనుక ఉండేటువంటి అంతర్భావం.
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.